ఒక్క జంతువు అయినా కనిపించండి అయ్యా ఇంత కారడవిలో. SHIVA ON MASTRO WHEELSకి ఒక్క జంతువైనా. ఇంకా మీకోసం అంటూ మిమ్మల్ని బంధించిన జూ పార్కుకి అయితే నేను వెళ్ళలేను. నేను వచ్చిన అడవి మార్గాలన్నా కనిపించండి అయ్యా ఒక్క జంతువు అన్నా, వానరసేన తప్ప. వచ్చేసాం దిగువ అహోబిలం. టైం అయితే పన్నెండు యాభై, పన్నెండు యాభై ఎనిమిది అంటే ఇంచుమించు పట్టింది ఇరవై ఎనిమిది నిమిషాలు. ఇరవై ఎనిమిది మనం ఇప్పుడు పన్నెండున్నరకు, పన్నెండున్నరకు అంటే అంతే ఇరవై ఎనిమిది నిమిషాలు ఇంచుమించు. ఏది డౌన్ అయితేనే almost seventy percent down, thirty percent up. ఇప్పుడు వచ్చింది రివర్స్. ఇక చూద్దాం ఈ టైంలో ఇక మనం ఇక్కడ స్టే అయితే చేయలేము. ఇక నైట్ మళ్ళీ వెళ్ళాలి మనం, ఇంకొక పదహారు కిలోమీటర్లు వచ్చిన దారినే వెళ్ళాలి. దిగువ అహోబిలం చూసుకొని ఆ తర్వాత మన రైడ్ అనేది కంటిన్యూ చేసేద్దాం. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం దిగువ అహోబిలంలోని టెంపుల్ దగ్గరికి. అల్లగడ్డ దేవాలయ పరిసర ప్రాంతాలు పరిశుభ్రత అంటే ఏ పరిసర ప్రాంతాలైనా కానీ పరిశుభ్రంగానే ఉంచుకోవాలి. తిన్నానయ్యా. ప్రజెంట్ అయితే ఇక్కడ టైం అయితే ఒకటి ఏడైంది. గుడి క్లోజింగ్ టైము ఒంటి గంటకు, ఇంకా మూడుకేనంట తెరిచేది. ఇక వెళ్ళిపోదాం అనిపిస్తూ ఉంది. ఎగువ అహోబిలం అయితే చూసాం, దిగువ అహోబిలంలోని ఈ ఆర్కిటెక్ట్ ఇవన్నీ చూద్దాం అనుకున్నాను. వెళ్దాం, లోపలికి వెళ్ళి అయితే చూసేసి వస్తాను.
ఆడు ఆపేస్తే మళ్ళీ ఈడికి వచ్చినాం మన మాస్టర్తో. ఎటో అంటే చాలా ఊర్లు ఊర్లే దాటిపోయినాయి, ఎన్నో ఊర్లు. ఆ నుంచి అట్ట వెనక్కి వచ్చేసామా. ఆ నుంచి నర్సాపురం, రుద్రవనం రుద్రవనం ఆ నుంచి ముందుకు ఒక పది కిలోమీటర్ల ముందుకు వస్తే ఒక క్రాస్ వచ్చింది. Mahanadi వైపుగా వెళ్తూ ఉన్నాం. ఇంకొక ఏడు కిలోమీటర్లు. ఇవాళ చెక్ పాయింట్ పెట్టుకున్నాను, ఎందుకంటే సూర్యకి బాయ్ బాయ్ చెప్పే సమయం అయితే ఆసన్నమైంది. టైం ఐదు పది అయింది. వెళ్దాం ఇంకొక ఏడు కిలోమీటర్లు. పిత్రే రోడ్లో నుంచి నేషనల్ హైవే నంద్యాల టు గిద్దలూరు, ఈ నేషనల్ హైవే ఇది ఎన్హెచ్ ఐదు వందల నలభై నాలుగు ఎఫ్. ఈ నేషనల్ హైవేకి అటాచ్ అయిపోయినాం మనము నంద్యాల గిద్దలూరు హైవేలో. కానీ మనం నంద్యాలకు వెళ్ళడం లేదు. కాస్త ముందుకెళ్తే ఒక డైవర్షన్ వస్తుంది. ఆ నుంచి మళ్ళీ మనం ఇంకొక పెళ్లిపిత్రే రోడ్లేకే వెళ్ళాలి. ఈ సింగిల్ లైన్లోకి, సింగిల్ లైన్లో హాఫ్ లైన్ ఇది, ఇంకొక హాఫ్ అయితే ఇదిగో ఇలా పాప్కార్న్స్, మొక్కజొన్న గింజలు మొత్తం చూసుకోవచ్చు. అమ్మ ఆడదాకా కూడా అయ్యే ఉన్నాయి మొత్తం మొక్కజొన్న కంకులే. గాజుల మిట్టపల్లి Mahanadi. Mahanadi అయితే ముందు ఇంకో పది కిలోమీటర్లేమో. సూర్య అయితే మనకు బాయ్ బాయ్ చెప్పేదానికే సిద్ధమవుతూ ఉన్నాడు. అక్కడ చంద్ర అయితే welcome చెప్పేస్తున్నాడు. మరి వెళ్తూ ఉన్నాను. ఇవాళ స్టే ఎక్కడో unpredictable in Maestro ride project L R. Chandra అయితే మనకు welcome చెప్పేశాడు. వెళ్తూ ఉన్నాం ఇంకొక ఆరు కిలోమీటర్లలో అన్ప్రెడిక్టబుల్ ప్లేస్కి. మరి అక్కడ స్టే ఉంటుందో లేదో తెలియదు, ఎందుకంటే అది అన్ప్రెడిక్టబుల్ ప్లేస్ కాబట్టి.
గాజుల మిట్టపల్లి Mahanadi. Mahanadi అయితే ఉంది ఇంకో పది కిలోమీటర్లేమో. సూర్య అయితే మనకు బాయ్ బాయ్ చెప్పేదానికే సిద్ధమవుతూ ఉన్నాడు. అక్కడ చంద్ర అయితే welcome చెప్పేస్తున్నాడు. మరి వెళ్తూ ఉన్నాను. ఇవాళ స్టే ఎక్కడో unpredictable in Maestro ride project L R project L R Obulavaripalli to Manali Ladakh శ్రీనగర్లో భాగంగా ఫస్ట్ టోల్ గేట్ అయితే వచ్చేసింది, గాజుల మిట్టపల్లి. ఇదిగో అక్కడైతే ఉంది స్టేషను. మొత్తానికి సింగిల్ లైన్గానే ఉంది, డబుల్ లైన్ లేదు. ఇక మనం వెళ్తూ ఉందాం. మన డెస్టినేషన్ ఎటో ఏమో నాకు తెలియడం లేదు, వెళ్ళిపోతూ ఉండడమే ఇలా ముందుకి కొనసాగుతూ. చంద్ర అయితే మనకు welcome చెప్పేశాడు. వెళ్తూ ఉన్నాం ఇంకొక ఆరు కిలోమీటర్లలో అన్ప్రెడిక్టబుల్ ప్లేస్కి. మరి అక్కడ స్టే ఉంటుందో లేదో తెలియదు, ఎందుకంటే అది అన్ప్రెడిక్టబుల్ ప్లేస్ కాబట్టి. గైస్ సూర్య అయితే వెళ్ళిపోయినాడు, చంద్ర welcome చెప్తూ ఇదిగో అక్కడ ఉన్నాడు. వర్ష అయితే లేనట్టే కనిపిస్తుంది, పలకరింపలు పోట్లాటలుగా. మనమైతే ఇప్పుడు ఈ ప్లేస్లో అయితే స్టే చేస్తున్నాం నైట్కి. మన మాస్ట్రో అక్కడ ఉంది. అదండి ఆల్మోస్ట్ ఈరోజు వంద కిలోమీటర్లు పన్నెండు గంటలకి పన్నెండు గంటలే అయింది. అంటే అక్కడ మనం ట్రెక్కింగ్ కూడా చేసాం కదా వితౌట్ మాస్ట్రో, అందుకు అది కూడా కౌంట్ కౌంటే అయిపోయింది. అది కూడా కౌంటే అంటే కౌంటే అయిపోయింది. నార్మల్గా రికార్డ్ సెక్షన్ ప్రకారం వంద కిలోమీటర్లు ఈరోజు నేను ట్రావెల్ చేసింది. ఇక అంతేనండి. ఇవాళ క్యాంప్ అంటే ఇక్కడే రేకుల కింద ఏడొకసారి సెటప్ చేసుకుందాం. ఇక్కడ అడిగాను, ఇక్కడ ఉండే స్వామీజీని అడిగాను, పర్మిషన్ అయితే ఇచ్చేశారు. నేను ఫేస్ కనిపిస్తున్నానా లేదు, పర్మిషన్ అయితే ఇచ్చేశారు. అందుకే ఇవాళ ఇస్తే రేపైతే ఇంకా ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఉంది. ఆ ప్లేస్కి అయితే మార్నింగ్ అనేది మన రైడ్ స్టార్ట్ చేద్దాం. ఉంది రోడ్డు అయితే ఇదో ఎటో ఇట్ట అయితే రోడ్డు ఉంది, అదో బైక్ వెళ్తుంది, కానీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా అందుకని డైవర్షన్గా ఆ కొండ మార్గాన రోడ్డు అయితే కొండ మార్గానికి మళ్ళీ ఇచ్చారు. Time present ఏడు. ఈ టైంలో ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పి ఇందాకనే ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇక్కడైతే స్టాప్ చేసేసాను. మన Maestro ride day three Obulavaripalli to Manali Ladakh Srinagar solo ride a small tribute to Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో డే త్రీ అనేది ఇక్కడితో ఫినిష్ అయిపోయింది. వీళ్ళే ఆశ్రమం వాళ్ళు అయితే కూడా ఈ డిన్నర్ అనేది వీళ్ళే ఆశ్రమం వాళ్ళే అరేంజ్ చేశారు. వీళ్ళకైతే చాలా చాలా thank you. ఇక ఇది తినేసి మన క్యాంపింగ్ ఇక్కడే ఏదో ఒక మూల అనేది సెట్ చేసుకోవాలి.
दोन तीन दिवस नाही.
చాలా చాలా పని ఉంది. టైం అయితే ప్రజెంట్ ఎనిమిది నలభై అయింది.
काय
ఇక డే త్రీ అనేది ఫినిష్ అయిపోయినట్టే. ఉంటాను, బాయ్ బాయ్. రేపైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి వెళ్తున్నాం.
काय बुवा मला माहित नाही बुवा.
బాయ్.